ఆయన నీకు ఎట్లా పరిచయం అంటే ప్రేమ గల దేవుడని నీకు పరిచయం. వచ్చావా? స్తోత్రం. ఎలా పరిచయం? ప్రేమ కలిగిన దేవుడు, ఆదరించే దేవుడు, పోషించే దేవుడు, సంరక్షించే దేవుడు, మేలు చేసే దేవుడు, దయ చూపించే దేవుడు, జాలి పడేది, ఇన్ని విషయాలు పరిచయమైన నీ తండ్రి దీపస్తంభాన్ని కూడా తీసివేస్తాడన్న దేవుడు నీకు పరిచయం అయ్యాడా? అవ్వాలి. భక్తిలో నటన, భక్తిలో వేషధారణ, భక్తిలో లొసుగు, భక్తిలో నీకిష్టమైన భక్తి, నీ సొంత భక్తి, నీ పుర్రెలో పుట్టిన భక్తి చేస్తే దేవుడే వస్తాడట. దేవుడే వచ్చి నీ ఇంట్లో వెలుగుతున్న ఆ దీప స్తంభాలను ఆర్పివేస్తాడట. వామ్మో, ఈయనతో పెట్టుకోకూడదు అన్నట్టుగా చూడమాకండి, భక్తిని మార్చుకోవాలన్నట్లుగా చూడండి.